ప్రస్తుత ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి పాలన పైన మీ అభిప్రాయం అన్న?
వాస్తవానికి కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు అనే వ్యక్తి అప్పుడు ఆయన భువనగిరికి భువనగిరి కాన్స్టిట్యున్సీ నియోజకవర్గానికి ప్రవేశం చేసినప్పుడు కాంగ్రెస్ పార్టీ దీనహీన స్థితిలో ఉండే. ఆ టైంలో పార్టీని ఆదుకున్న వ్యక్తి వాస్తవానికి కుంభం అనిల్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి ఒక మంచి మహానుభావుడని చెప్పొచ్చు. ప్రజలలో మమేకమై ప్రజల మధ్యలో వండుకుంటూ ప్రజలకు మంచి చెడు కార్యక్రమాలు చేదోడు వాదోడుగా వండుకుంటూ ప్రజలకు వెన్నుదన్నుగా ఉండడం భువనగిరి ఒక విధంగా చెప్పాలంటే భువనగిరి కాన్స్టిట్యున్సీకి ఒక వరం లాంటోడు. భువనగిరి ప్రజలు చేసుకున్న శుక్రపుణ్యం.